హలో కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రజాశక్తి సౌజన్యంతో బుడమేరు గాధ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. బుడమేరు గాధ ఇక వినండి. దశాబ్దాల బుడమేరు గాధ. కమిటీలు, నిపుణుల నివేదికలకు బూజు, పాపం ఏలికలదే, రైతులు ప్రజలే సమిధలు, తిలాపాపం తలా పిడికెడు అన్న సామెత బుడమేరు ముంపు విషాదానికి సరిగ్గా సరిపోతుంది. బుడమేరు సమస్య రాత్రికి రాత్రి పుట్టుకొచ్చింది కాదు, దశాబ్దాలుగా మథనంలో ఉన్నదే. ఎప్పుడో పంతొమ్మిది వందల మూడు నుంచి బుడమేరు వరదల ప్రస్థానం రికార్డుల్లో నిక్షేపంగా దొరుకుతుంది. మిత్ర, శ్రీ రామకృష్ణయ్య కమిటీ, ఇతర నిష్ణాత నిపుణుల అధ్యయన నివేదికలు, సిఫార్సులు కాలక్రమంలో అటకెక్కాయి. బుడమేరు ఉప్పొంగినా ఏ పొద్దుకా పొద్దు మాట్లాడుకోవటం, తదుపరి మర్చిపోవటం ఏలికలకు ఆనవాయితీగా మారింది. మూలన పడేసిన బుడమేరు పాత రికార్డుల బూజు దులపాల్సిన అగత్యం ఏర్పడింది. ప్రస్తుతం ఎన్నడూ లేని ముంపును బెజవాడ చవిచూసింది. రాష్ట్ర రాజధాని ప్రాంతంలో భాగమైన విజయవాడ నగర పరిసర ప్రాంత వాసుల బతుకులను కకావికలం చేసిన, వేలాది ఎకరాల్లో పంటలను సర్వనాశనం కావించిన, కోట్లాది రూపాయల విలువ గల ఆస్తి నష్టానికి, పదుల సంఖ్యలో ప్రాణ నష్టానికి కారణమైన బుడమేరు ఆ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని యుద్ధ ప్రాతిపదికన ఆచరణలో పెట్టడమే ప్రభుత్వ ప్రధాన బాధ్యత. మొదలెక్కడా అని ఆలోచిస్తే బుడమేరు కొల్లేరులో పడే నదుల్లో అతి పెద్దది. నది మొత్తం పొడవు నూట పదమూడు కిలోమీటర్లు, పరివాహక ప్రాంతం ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై చదరపు కిలోమీటర్లు, సముద్ర మట్టానికి ఐదు వందల అరవై నాలుగు మీటర్ల ఎత్తులో విజయవాడకు ఉత్తరాన సుమారు అరవై కిలోమీటర్ల దూరంలో తెలంగాణలో ఖమ్మం జిల్లా సరిహద్దు ప్రస్తుత ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరు మండలంలోని జమ్ములవోలు కొండలలో ప్రారంభమై మైలవరం, జీ కొండూరు, ఇబ్రహీంపట్నం ఆ మండలాల్లో ప్రవహించి విజయవాడ సింగ్ నగర్ ప్రాంతానికి చేరుతుంది. మధ్యలో కొండవాగు, కోతులవాగు, పులివాగు, భీంవాగు, లోయవాగు, దొర్లింతలవాగు ఇంకా అనేక వాగుల ప్రవాహాలను తనలో కలుపుకుంటుంది. ప్రారంభం నుంచి దక్షిణ దిశగా నలభై ఏడు కిలోమీటర్లు ప్రవహించి అక్కడి నుంచి పది కిలోమీటర్లు కృష్ణానదికి సమాంతరంగా ప్రవహించి ఎనికేపాడు అండర్ టన్నెల్ ద్వారా ఏలూరు కాల్వను దాటుకొని అక్కడి నుంచి ఈశాన్యాన యాభై ఐదు కిలోమీటర్లు ప్రవహించి కొల్లేరులో కలుస్తుంది. ఏలూరు కాల్వ, రైవస్ కాల్వ వాటి మధ్య అనేక మలుపులు తిరుగుతుంది. పరివాహక ప్రాంతంలో ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఐదు చదరపు కిలోమీటర్లు పర్వత ఎత్తైన ప్రాంతం కాగా మిగతాది డెల్టా ప్రాంతం. వర్షాకాలంలోనే బుడమేరు కనిపిస్తుంది. మామూలు రోజుల్లో ఎండిపోయి ఉంటుంది. నూట పాతికేళ్ల ప్రస్థానం గనక గమనిస్తే బుడమేరు వరదల రికార్డులు పంతొమ్మిది వందల మూడు నుంచి ఉన్నాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డాక పంతొమ్మిది వందల అరవైలో వెలగలేరు వద్ద వరద నియంత్రణకు పదకొండు అడుగుల ఎత్తులో పదకొండు గేట్లతో రెగ్యులేటర్ను ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి వరద విజయవాడ, కొల్లేరు వైపు పోకుండా కృష్ణానదిలోకి మళ్లింపు కాల్వ తవ్వారు. ఆ కాల్వ ప్రవాహ సామర్థ్యం ఏడు వేల ఐదు వందల క్యూసెక్కులు. బుడమేరుకు వరదలొచ్చిన ప్రతిసారి వెలగలేరు వద్ద నలభై వేల క్యూసెక్కులకు పైన నీటి ప్రవాహం ఉంటుంది. అందువలన డైవర్షన్ ఛానల్ సామర్థ్యం సరిపోక విజయవాడను అదే బెజవాడను తరచూ ముంచుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో వరద నియంత్రణ ప్రాజెక్టులో భాగంగా డైవర్షన్ ఛానల్ సామర్థ్యాన్ని పదిహేను వేల క్యూసెక్కులకు పెంచారు. రెండు వేల ఆరులో వరదలు రావడం వలన పోలవరం కుడి కాల్వను ఇక్కడే అనుసంధానం చేసి గోదావరి జలాలను కృష్ణలో కలపటం కోసం రెండు వేల ఆరులో కాలవ సామర్థ్యాన్ని ముప్పై ఐదు వేల క్యూసెక్కులకు పెంచేందుకు ప్రతిపాదనలు రూపొందాయి. ఆ పనులు ఇంకా పూర్తి కాలేదు. పంతొమ్మిది వందల డెబ్భైలో ఎన్టీపీఎస్ వచ్చింది.
ఎన్టీపీఎస్ అభ్యంతరాల వలన కాలువ సామర్థ్యం పెంచలేదన్న అభిప్రాయాలు ఉన్నాయి. దాంతోపాటు రెండు వేలలో కాలువపై ఒకటి పాయింట్ రెండు మెగావాట్ల పవర్ ప్రాజెక్టు కట్టినందున కూడా కాల్వ విశాలం చేయలేదని చెబుతారు. కాలువ ప్రవాహానికి అడ్డుగా ఉందని సదరు పవర్ ప్రాజెక్టును నిలిపివేసిన నిర్మాణాలు అలాగే ఉన్నాయి. పట్టిసీమ నుంచి గోదావరి జలాలు పవిత్ర సంగమానికి ఆ కాలువ నుంచే వెళ్తున్నాయి. మనం మిత్రా కమిటీ గురించి తెలుసుకుంటే పంతొమ్మిది వందల అరవై నాలుగులో బుడమేరుకు రికార్డు స్థాయిలో వరదలొచ్చి బెజవాడ మునిగింది. దాంతో కేంద్ర జల సంఘం ఏసీ మిత్రా ఆయన నేతృత్వంలో నిపుణుల కమిటీని వేసింది. సదరు కమిటీ పలు సిఫార్సులు చేసింది. బుడమేరు వరద నియంత్రణకు, మెట్ట ప్రాంతంలో సాగునీటి అవసరాలు తీర్చేందుకు గౌరారం, బాడవ, చండ్రగూడెం, రెడ్డిగూడెం, తోలుకోడు, నందిగామ, మాధవరం, పులివాగు, లోయవాగు, వెల్లటూరు, వీరపనేనిగూడెం అక్కడ రిజర్వాయర్లు నిర్మించాలని సూచించింది. నది ప్రవాహంలో మలుపులు సరిచేయాలని, కరకట్టలను పటిష్టం చేయాలని, బ్రహ్మయ్యలింగం చెరువు నిల్వ సామర్థ్యాన్ని పెంచాలని తెలిపింది. ఆర్థిక, రాజకీయ, జమీందారులు, మోతబూర్ల అభ్యంతరాలు తదితర కారణాల వలన ఇవేమీ ఆచరణ రూపం దాల్చలేదు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో శ్రీరామకృష్ణయ్య కమిటీ చేసిన సూచనలను ప్రభుత్వాలు పెడచెవిన పెట్టాయి. మరి పరిష్కారాల గురించి ఆలోచిస్తే ఇవి పరిష్కారాలు. ప్రస్తుత పరిస్థితుల్లో గత కమిటీల సిఫార్సులు అంతగా ఉపయోగపడవని ఇంజనీర్లు చెబుతున్నారు. వెలగలేరు డైవర్షన్ ఛానల్ సామర్థ్యం ప్రతిపాదిత ముప్పై ఐదు వేల క్యూసెక్కులకు పెంచేందుకు తక్షణం చర్యలు చేపట్టాలని అభిప్రాయపడుతున్నారు. పోలవరం పూర్తయితే ఖచ్చితంగా అంతటి సామర్థ్యం ఉండాల్సిందే. వరదలు వచ్చినప్పుడు వెలగలేరు రెగ్యులేటర్ వద్ద నలభై వేల క్యూసెక్కులకు పైన ప్రవాహం ఉంటుంది. కృష్ణానదిలో వరద ఉంటే డైవర్షన్ కాల్వ నీరు వెనక్కి ఎగదన్నుతుంది. ఇలాంటి సమయాల్లో తప్పనిసరిగా వెలగలేరు రెగ్యులేటర్ గేట్లు ఎత్తాలి. నీరు విజయవాడకే వెళ్తుంది. నది ఉపనదుల కరకట్టల ఎత్తు పెంపు, సమర్థ నిర్వహణ, పటిష్టత, అవసరమైన చోట రక్షణ గోడల నిర్మాణం చేపట్టాలి. నది వంపులను సరిచేసి విశాలం చెయ్యాలి. నది ప్రవాహానికి అడ్డుగా ఉన్న వంతెనల ఎత్తు పెంచాలి. సొరంగాలు, ఇతర ప్రాంతాల్లో డ్రైనేజీల్లో పూడిక తీసేయాలి. కాల్వ సామర్థ్యం పెంపుపై ఎన్టీపీఎస్కు అభ్యంతరాలు ఉంటే ప్రత్యామ్నాయం చూసుకోమనాలి అంటూ ప్రజాశక్తి వారి సౌజన్యంతో బుడమేరు గాధ అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.